Hi dear NEET aspirants, మరి NEET twenty twenty aspirants and parents, welcome back to my channel. Government ఈ వీడియోలో ఏపీలో గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ ఉన్నాయి. ఈ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ పద్దెనిమిది మెడికల్ కాలేజెస్ ఉంటాయి. ఈ పద్దెనిమిది మెడికల్ కాలేజీకి సంబంధించిన కట్ ఆఫ్ ఏ విధంగా ఉండొచ్చు, లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ని బట్టి మనం చూద్దాం. ప్రతి ఒక్కరు కూడా మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా ఎవరైనా మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఉంటే వీడియోని షేర్ చేయండి. మరి పద్దెనిమిది గవర్నమెంట్ మెడికల్ కాలేజీ మరి ఎస్సీ, ఓసీ, బీసీ ఈ విధమైన కట్ ఆఫ్స్ ఉన్నాయి. మరి కొన్ని కొన్ని రోజుల్లో అయితే మరి కౌన్సిలింగ్ జరిగే అవకాశం ఉంది. ఏఐక్యూ ఉంది కదా, all India quota. All India quota అయిన తర్వాత మరి స్టేట్ కోటాలో మరి కౌన్సిలింగ్ అయితే జరిగే అవకాశం అయితే ఉంది. తెలంగాణ రాష్ట్రంలో మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సారీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనకి రాష్ట్రంలో ప్రభుత్వ వైద్య కళాశాల ఎంబీబీఎస్ సీట్లు ఆంధ్ర మెడికల్ కాలేజీలో రెండు వందల యాభై ఉండి, ప్రభుత్వం గుంటూరు మెడికల్ కాలేజీలో రెండు వందల యాభై, రంగరాయ వైద్య కళాశాల రెండు వందల యాభై, రిమ్స్ శ్రీకాకుళం రెండు వందలు, రిమ్స్ ఒంగోలు నూట ఇరవై, ప్రభుత్వ వైద్య కళాశాల విజయనగరం నూట యాభై, ప్రభుత్వ వైద్య కళాశాల రాజమండ్రి నూట యాభై, ప్రభుత్వ ఏలూరులో నూట యాభై, మచిలీపట్నంలో నూట యాభై, పాడేరులో యాభై సీట్లుండి, సిద్ధార్థ వైద్య కళాశాల నూట డెబ్భై ఐదు ఉండి, ప్రభుత్వ కళాశాల నూట రెండు వందల యాభై. మరి అదేవిధంగా ఎస్వి ఎస్వి వైద్య కళాశాల తిరుపతి రెండు వందల నలభై, ప్రభుత్వ వైద్య కళాశాల కడప నూట డెబ్భై ఐదు, ప్రభుత్వ వైద్య కళాశాల అనంతపురం రెండు వందలు, ఎస్ఎస్ఆర్ నెల్లూరు నూట డెబ్భై ఐదు, ప్రభుత్వ వైద్య కళాశాల నంద్యాల నూట యాభై, పద్మావతి వైద్య కళాశాల నూట యాభై, నూట డెబ్భై ఐదు సీట్స్ ఉండి. మన దగ్గర అయితే మరి ముఖ్యంగా ఏంటంటే మరి పద్దెనిమిది చూసినట్టయితే ప్రభుత్వ ప్రభుత్వం ఆధ్వర్యంలో పద్దెనిమిది మెడికల్ కాలేజీలు ఉండి, ప్రైవేట్ ఆధ్వర్యంలో పద్దెనిమిది మెడికల్ కాలేజీలు ఉండి, మొత్తం ముప్పై ఆరు మెడికల్ కాలేజెస్ ఉన్నాయి. ఇరవై నాలుగు ఇరవై ఐదు సీట్ మ్యాట్రిక్స్ ప్రకారము మనకి ఆరు వేల ఐదు వందల పది ఎంబీబీఎస్ సీట్లు ఉండి, నాలుగు వందల డెబ్భై ఐదు ఆల్ ఇండియా కోటాలో పూర్తగా మిగిలిన సీట్లలో నాలుగు వేల నాలుగు వందల అరవై సీట్లు మనకి కన్వీనర్ కోటాలు ఉన్నాయమ్మ. మనకి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది సీట్లు మాత్రము కేటగిరీ బి, కేటగిరీ సీట్లోకి వస్తాయి. ఇక బీడిఎస్ విషయానికి వస్తే ప్రభుత్వ ప్రైవేట్ రంగంలో కలిపి పదిహేను వందల నలభై సీట్లు ఉండి, ఆల్ ఇండియాలో ఇరవై ఒక్క కోటాలో, రాష్ట్ర కన్వీనర్ కోటాలో ఎనిమిది వందల పద్దెనిమిది, యాజమాన్య కోటాలో ఏడు వందల సీట్లు వచ్చే అవకాశం అయితే ఉంది. మరి చూద్దాం మరి కట్ ఆఫ్ ఏ విధంగా ఉందో ఒక్కసారి చూద్దాం. గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో కట్ ఆఫ్ ఎట్లా ఉందో, పద్దెనిమిది గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో కట్ ఆఫ్ ఏ విధంగా ఉండొచ్చు. ఇది స్టూడెంట్స్ మనకి పద్దెనిమిది మెడికల్ కాలేజీకి సంబంధించిన కట్ ఆఫ్ అయితే మరి ఈసారి చూద్దాం. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరి కావాలంటే మెంటర్షిప్ కూడా జాయిన్ అవ్వండి. మరి సార్ మరి మీకు ఎంత ర్యాంక్ వస్తుంది, మరి మెంటర్షిప్ జాయిన్ అయిన వాళ్ళకైతే మరి నేను చెప్పడం జరుగుతుంది. మెంటర్షిప్ మీకు సీటు వస్తేనే మెంటర్షిప్ జాయిన్ అవ్వండి. సీటు మరి మరి చూసినట్టు ఏసీఆర్ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఉంది మన దగ్గర, ఏసీఆర్ ఇవన్నీ ఆల్రెడీ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఉంది. పాడేరు మెడికల్ కాలేజీకి సంబంధించిన కట్ ఆఫ్ ఏ విధంగా ఉందో ఒకసారి మనం చూద్దాం. కేటగిరీ వైజ్ చూద్దాం. ముందు ఓసీ పిల్లలకైతే చూద్దాం. నోట్ చేసుకోండి, పెన్ను పేపర్ తీసుకుని ఒకసారి నోట్ నోట్ డౌన్ చేసుకోండి. మరి ఫస్ట్ ఓసీ పిల్లలు జనరల్ కేటగిరీలో ఫిమేల్ స్టూడెంట్స్ కానీ మేల్ క్యాండిడేట్స్, అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఎంతవరకు కట్ ఆఫ్ రావచ్చు అనేది ఈ వీడియోలో చూద్దాం. ఒక్కసారి నోట్ డౌన్ చేసుకోండి. మరి నోట్ డౌన్ చేసుకుంటే మీకు ఫస్ట్ ఇక్కడ చూసినట్టయితే పిహెచ్ పోయి మరి ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఓసీ పిల్లలకైతే తొమ్మిది లక్షల, మరి ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ చూసినట్టయితే ఇక్కడ ఓసీ పిల్లలకి తొమ్మిది లక్షల నలభై నాలుగు వేల వరకు అయితే సిద్ధార్థ మెడికల్ కాలేజ్ ఉంది, వాళ్ళకి ఈజీగా వచ్చేస్తాయేమో, నో ప్రాబ్లం. అదేవిధంగా చూసినట్టయితే మరి ఏ విధమైన మరి కేటగిరీ సర్టిఫికేట్ ఇది లేని వాళ్ళకైతే ఇక్కడ ఎస్విఎస్ ఓసీ ఫిఫ్టీన్ ఫేజ్ త్రీలో ఓసీ పిల్లలకి ఆంధ్ర మెడికల్ కాలేజీ ఎస్విసి వచ్చేసింది. ఇక్కడ ఇక్కడ చూసినట్టయితే Guntur medical college B S C B S F. ఇక్కడ చూసినట్టయితే మీరు ఆంధ్ర మెడికల్ కాలేజీ ఎస్వియులో ఎస్వియు రీజియన్లో ఆంధ్ర మెడికల్ కాలేజీకి డెబ్బై తొమ్మిది వేల ఏడు వందల ఇరవై వచ్చిందమ్మ. ఫస్ట్ నెంబర్ వన్ ఫీమేల్ స్టూడెంట్స్కి ఆంధ్ర మెడికల్ కాలేజీలో డెబ్బై తొమ్మిది వేల ఏడు వందల ఇరవైకి ఇక్కడ ఎంబీబీఎస్ సీట్స్ ఫీమేల్ సీట్లో ఫేజ్ త్రీలో రావటం అయితే జరిగింది. అదేవిధంగా చూసినట్టయితే ఇక్కడ ఇక్కడ మరి మేల్ స్టూడెంట్స్కి చూసినట్టయితే ఏ డెబ్బై ఆరు వేల ఏడు వందల ఇరవై మూడుకి ఆంధ్ర మెడికల్ కాలేజీలో వీళ్ళకి మరి మేలు కేటగిరీలో రావటం అయితే జరిగింది. మరి టాప్ వచ్చిన వాళ్ళు అయితే స్టార్టింగ్ పొజిషన్ అయితే Andhra medical college B C A category చూస్తే ఆరు వేల నాలుగు వందల పదమూడుకి అయితే వీళ్ళు చూజ్ చేసుకున్నారు. తర్వాత ఆంధ్ర మెడికల్ కాలేజీలో ఫస్ట్ చూజ్ చేసుకున్నారు పిల్లలు ఫస్ట్ వచ్చిన వాళ్ళు. తర్వాత Kurnool medical college, Guntur medical college పద్దెనిమిది వేల గుంటూరు మెడికల్ కాలేజీలో పద్దెనిమిది వేల ఐదు వందల ముప్పై ఒకటికి అయితే వచ్చేసింది last year seat. Non local seat కింద ఈ బీసీఏ వాళ్ళకి పిల్లలకు కూడా ప లక్ష పదిహేడు వేల ఆరు వందల నలభై నాలుగు నలభై నాలుగుకి ఇక్కడ వీళ్ళు నాన్ లోకల్ కింద ఎస్వి యూనివర్సిటీలో నాన్ లోకల్ కింద లక్ష పదిహేడు వేలకు వచ్చేసింది ఓసీ పిల్లలకి. ఫీమేల్ క్యాండిడేట్స్లో ఇక్కడ మేల్ స్టూడెంట్స్కి ఆంధ్ర మెడికల్ కాలేజ్ లక్ష పదహారు వేలు అయితే ఇక్కడ సీటు రావటం అయితే జరిగింది. మరి బీసీబీ స్టూడెంట్స్ బీసీబీ పిల్లలకి ఈ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఇది పదమూడు లక్షలు కదా మనకి, అది మరి జనరల్గా చూద్దాం. బీసీబీ స్టూడెంట్స్ ఇక్కడ చూసినట్టయితే ఎస్వియు వాళ్ళకి నాన్ లోకల్ కింద వీళ్ళందరికీ ఆంధ్ర మెడికల్ కాలేజీలో నాన్ లోకల్ కింద వచ్చినాయేమో నాన్ ఈసారి కూడా మరి అలా వస్తాయేమో చూద్దాం ఒకసారి. ఇక్కడ ఇక్కడ చూసినట్టయితే ఆంధ్ర మెడికల్ కాలేజీ చూద్దాం. ఇక్కడ ఓన్లీ ఓ ఏయూ చూద్దాం. ఏయూ మెయిన్ ఏంటంటే ఆంధ్ర యూనివర్సిటీకి ఎంత వస్తుందో మరి ఏయూ లెక్కను చూసేస్తే ఏయూలో రంగరాయ మెడికల్ కాలేజీలో ఇది వచ్చేసింది. తర్వాత జిఎంసి బి జిఎంసి బీసీబీ బీసీబీలో గర్ల్స్ తొమ్మిది పాడేరులో వచ్చిందమ్మా. పాడేరులో తొమ్మిది వేల తొంభై ఆరు వేల మూడు వందల ఎనభై నాలుగు మార్కులు మొత్తం ర్యాంక్కి, ఆల్ ఇండియా NEET ర్యాంక్కి తొంభై ఆరు వేలకి పాడేరులో రావటం అయితే జరిగింది. ఓన్లీ ఆంధ్ర యూనివర్సిటీ అయితే చూస్తున్నాను, జస్ట్ మనం ఆంధ్ర యూనివర్సిటీ వరకు కన్క్లూడ్ అవుదాము. తర్వాత మేల్ స్టూడెంట్స్కి ఇక్కడ మేల్ అబ్బా మరి తొంభై ఒక్క వేలకి పాడేరులో వచ్చేసింది, ఆంధ్ర యూనివర్సిటీ పాడేరులో వచ్చేసింది. మరి ఎస్వియు యూనివర్సిటీకి చూసినట్టయితే ఎస్వి స్టూడెంట్స్ ఈ విధంగా ఉండి ఎస్వి యూనివర్సిటీ చూసినట్టయితే ఇక్కడ నంద్యాలలో ఇక్కడ మరి బీసీబీలో బీసీబీలో పన్నెండు వేల లక్ష ఇరవై మూడు మూడు వందల డెబ్బై ఎనిమిదికి ఆంధ్ర మెడికల్ కాలేజీలో ఇక్కడ నాన్ లోకల్ కింద వీళ్ళకి వచ్చేసింది ఎస్వియు స్టూడెంట్స్. మరి ఇక్కడ విశాఖపట్నం ఈ విధంగా వచ్చేసింది. కర్నూలులో కర్నూలు కూడా వచ్చేసింది. ఇక్కడ ఒకసారి నోట్ డౌన్ చేసుకోండి. ఇక్కడ విశాఖపట్నం ఆంధ్ర మెడికల్ కాలేజీలో వీళ్ళకి వచ్చేసింది. ఎక్కువగా ఎస్వి రీజియన్ వాళ్ళకి మరి నాన్ లోకల్ కింద వీళ్ళకి రావటం అనేది జరిగింది. పద్మావతి మెడికల్ కాలేజీలో లక్ష పదహా పద్నాలుగు వేల వరకు వచ్చేసింది. నంద్యాలలో ఇక్కడ నంద్యాల గవర్నమెంట్ మెడికల్ కాలేజీ నంద్యాలలో లక్ష లక్ష ఆరు వేల నూట ఆరుకి మరి అబ్బాయిలకు వచ్చేసింది. ఇది స్టూడెంట్స్. మరి మిగతా చూద్దాం మనం. మరి బీసీ స్టూ బీసీసీ స్టూడెంట్స్ చాలా తక్కువ మంది ఉంటారు కాబట్టి ఇక్కడ ఇక్కడ చూసినట్టయితే బీసీసీ బీసీసీ గర్ల్స్ మరి తొమ్మిది వేలకు వచ్చేసింది. బీసీసీ తొమ్మిది వేలకు వచ్చేసింది. ఇది ఎక్కడంటే ఇక్కడ విజయనగరం గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ విజయనగరంలో తొమ్మిది వేల రెండు వందల యాభై తొమ్మిదికి వచ్చేసింది. ఏలూరులో తర్వాత అంబా ఇద్దరికి తొమ్మిది వేలు స్టూడెంట్స్కి ఒక విజయనగరము తొమ్మిది వేలకు వచ్చేసింది, తొంభై వేలకు వచ్చేసింది. ఏలూరు ఎనభై తొమ్మిది వేలకి ఇక్కడ బీసీసీ స్టూడెంట్స్కి వచ్చేసింది. ఆంధ్ర ఎస్వి యూనివర్సిటీ బీసీసీ కూడా ఇక్కడ మరి Andhra medical college non local quota కింద వచ్చిందేమో. ఇక్కడ బీసీసీ లక్ష డెబ్బై ఐదు వేలకు వచ్చేసింది. నంద్యాల అయితే లక్ష యాభై ఒక్క వేల రెండు వందల ఇరవైకి లాస్ట్ ర్యాంక్ అమ్మ. ఇది ఫస్ట్ ర్యాంక్ వాళ్ళందరూ ఇక్కడ చేరుంటారు. ఫస్ట్ ర్యాంక్లో కర్నూలు మెడికల్ కాలేజ్కి వెళ్ళిపోయారు. ఫస్ట్ ర్యాంకు ఐదు వేల యాభై ఎనిమిది వేల ఐదు వందల అరవై ఒకటికి అయితే వెళ్ళిపోయారు కర్నూలు. ఇక కర్నూలు మెడికల్ కాలేజ్ విషయానికి వస్తే, కర్నూలు అంటున్నాను, ఆంధ్ర యూనివర్సిటీలో బీసీడి బీసీడీ విషయానికి వస్తే ఇక్కడ స్టూడెంట్స్ మరి ఇక్కడ బీసీడీ అరవై ఆరు అరవై ఆరు వేల తొమ్మిది వందల తొంభై పాడేరులో చేరారు. ఇక్కడ యాభై సీట్లు మాత్రమే ఉండి పాడేరులో గత ప్రభుత్వం తెచ్చిన అరవై ఆరు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది మాత్రమే ఇక్కడ ఉండి. మేల్ స్టూడెంట్స్కి అరవై రెండు వేల తొమ్మిది వందల డెబ్భై ఐదు అయితే ఇక్కడ వచ్చినాయి. మరి ఇది లాస్ట్. మరి ఇక్కడ బీసీడీ స్టూడెంట్స్ ఇక్కడ స్టార్టింగ్ ఎక్కడ చేరారంటే ఇక్కడ చూసినట్టయితే స్టార్టింగ్ మనకి బీసీది లాస్ట్ ర్యాంకు నోట్ డౌన్ చేసుకోండి ఒకసారి.
బీసీడీ స్టూడెంట్స్ లాస్ట్లో ఇక్కడ చేరారమ్మా. Andhra medical college number one చేరుతున్నారు. టాప్ అందరూ కూడా ఆంధ్ర మెడికల్ కాలేజీ, తర్వాత గుంటూరు మెడికల్ కాలేజీ కూడా సెకండ్, థర్డ్ రంగరాయలో కూడా చేరుతున్నారు. మరి ఎస్వి స్టూడెంట్స్ కూడా ముందు నంద్యాలలో చేరుతున్నారు ఎక్కువ మంది. నెల్లూరు ఇక్కడ ఈ నల్లె నంద్య నంద్యాల బిఎస్సిడి కదా, ఏపీఎల్సి ఇక్కడ నంద్యాల బీసీడీలో నంద్యాల చేరుతున్నారు. ఇక్కడ government medical college Nandyal, Andhra medical college Visakhapatnam non local కింద వీళ్ళు లక్ష పన్నెండు వేలకైతే వచ్చేసింది. ఫస్ట్ ర్యాంకర్స్ ఇక్కడ ఎస్వి మరి ఎంబీబీఎస్ ఎస్వి అన్రిజర్వ్డ్ ఏపీ అన్రిజర్వ్డ్కి ఫేజ్ వన్లో మరి పన్నెండు వేల నాలుగు వందల యాభైకి శ్రీ వెంకటేశ్వర మెడికల్ కాలేజ్ తిరుపతిలో రావటం జరిగింది. ఇక్కడ కర్నూలు, గుంటూరు వీళ్ళు వీళ్ళు చేరుతున్నారు ఎస్వి యూనివర్సిటీ వాళ్ళు. లోకల్ నాన్ లోకల్ ఉంటుంది కదా. ఇక బీసీఈ స్టూడెంట్స్ విషయానికి వస్తే మన మైనారిటీ స్టూడెంట్స్, మైనారిటీ వీళ్ళు స్టూడెంట్స్ వీళ్ళకి బాగానే వస్తాయి. Minority Sri Padmavathi medical college, Andhra medical college లక్ష ఇరవై తొమ్మిది వేలు లక్ష ఇరవై తొమ్మిది వేలు వచ్చేసింది. ఎస్విఈలో గర్ల్స్ కానీ వీళ్ళకి కూడా బాగానే వస్తున్నాయి. మరి పాడేరు కానీ, ఈ విధమైన సిమ్స్ కానీ, మచిలీపట్నము ఈ విధంగా రావటం అనేది జరిగింది. ఆల్ the best student. మనకి పద్దెనిమిది మెడికల్ కాలేజీకి సంబంధించిన డేటా ఇది. మరి ఆల్ the best. ఇంకా మరికొన్ని వీడియోస్ అయితే ఇండివిజువల్గా చేస్తాము. అదే మన ఛానల్ లైక్ చేయండి, షేర్. ఎవరైనా మెంటర్షిప్ జాయిన్ అవ్వాలనుకుంటే మన నంబర్కి కాల్ చేసి జాయిన్ అవ్వచ్చు మీరు. మీకు గైడెన్స్ ఇవ్వటం అయితే జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ ఎంబీబీఎస్కి సంబంధించిన గైడెన్స్ ఏ కాలేజీలో వస్తుంది రాదని చెప్పడం అయితే. ఎవరికైనా గైడెన్స్ కావాలంటే, ఎందుకంటే నాకు తెలిసి ఎంబీబీఎస్లో పెద్ద గైడెన్స్ అవసరం లేదు, మీరు కాలేజీ చాలా తక్కువగా ఉంటాయి కాబట్టి ఎవరికైనా గైడెన్స్ కావాలంటే మన క్యూఆర్ కోడ్ ఇక్కడ రెండు టూ థౌజండ్ ఫైవ్ రూపీస్ అయితే నేను ఛార్జ్ చేస్తున్నాను సర్వీస్ ఛార్జ్ కింద, మీ ఫోన్ లిఫ్ట్ చేసినందుకు, మీతో మాట్లాడేందుకు. మీకు కావాలంటే కూడా పీడిఎఫ్ ఫైల్ నేను చూపించాను కదా ఈ వీడియోలో, పీడిఎఫ్ ఫైల్ జనరేట్ చేసి ఎక్కడ ఏ సీట్ వస్తుందో లిస్ట్ ప్రొవైడ్ చేస్తాను. మీ వాట్సాప్ నెంబర్కి లిస్ట్ ప్రొవైడ్ చేస్తాను. ఇది మన ఫోన్ నెంబర్, దీనికి మీరు వాట్సాప్ చేసినట్టయితే రెండు వేల ఐదు వందల రూపాయలు సర్వీస్ ఛార్జ్ పే చేసి మీ కాలేజీలో చేరే వరకు కూడా ఫోన్లో నేను అందుబాటులో ఉంటాను. ఫోన్లో నేను అందుబాటులో ఉండటం జరుగుతుంది. ఇది స్టూడెంట్స్ మన దగ్గర ఉన్న కట్ ఆఫ్. మన రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పద్దెనిమిది మెడికల్ కాలేజీకి సంబంధించిన డేటా ఈ విధంగా ఉంది, అన్ని డేటా. మరి all the best student, thank you, bye.